శ్రీ వైశంపాయన ఉవాచ. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషత. శ్రుత్వా ధర్మాన్ అశేషేణ ధర్మాన్ అశేషేణ ధర్మాన్ అశేషేణ ధర్మాన్ అశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః యుధిష్ఠిరః శాంతనవం పునరేవ అభ్యభాషత పునరేవాభ్యభాషత. శ్రుత్వా ధర్మానశేషేణ పావనాని చ సర్వశః యుధిష్ఠిరః శాంతనవం పునరేవాభ్యభాషత.
వైశంపాయనుడు అంటే వ్యాసమహర్షి యొక్క శిష్యుల్లో ఒకరు. ఈయన మహాభారతాన్ని వ్యాసమహర్షి చెప్పగా విని ధారణ చేసి జ్ఞాపకం పెట్టుకొని పరీక్షితుని కుమారుడైనటువంటి జనమేజయునికి మహాభారతాన్ని వినిపిస్తున్నాడు. ఆయన చెప్తున్నాడు, ధర్మరాజు పవిత్రమైనటువంటి అన్ని ధర్మాలను చక్కగా విని ఆ తర్వాత శంతనుని కుమారుడైనటువంటి భీష్మాచార్యుడి వారిని మరలా ఇలా అడిగారు.
అంటే ఆనుశాసనిక పర్వంలో భీష్మాచార్యుల వారు ధర్మరాజుకి అనేక అనేక ధర్మాలను ఉపదేశం చేశారు. అయినప్పటికీ ధర్మరాజుకి ఇంకా కొన్ని సందేహాలు ఉన్నాయి. అవి ఇప్పుడు ధర్మరాజు అడుగుతుండగా భీష్మాచార్యుల వారు చెప్తున్నారు.